నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఒక laddu రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే ఓట్స్ అవిసె గింజల laddu అండి. ఆరోగ్యానికి చాలా మంచిది. ఓట్స్లో మనకు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. మనకు ఆరోగ్యానికి చాలా హెల్ప్ చేస్తాయన్నమాట. అలాగే ఇందులో వేసినవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో నువ్వులు, అలాగే ఓట్స్, తర్వాత అవిసె గింజలు, పల్లీలు, ఎండు కొబ్బరి, బెల్లము, తర్వాత నెయ్యి, ఇలాచి ఇవన్నీ వేసి చేసిన laddu అండి. కొంతమందికి జుట్టు అనేది ఎక్కువగా రాలిపోతూ ఉంటుందండి. అలాంటి వాళ్ళు ఈ laddu రోజు ఒకటి తింటే కూడా చాలా మంచిదండి. వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళకు కూడా ఈ laddu అనేది చాలా మంచిదండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా మనం టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా చేసేసుకొని మనం ఒక ఎయిట్ కంటైనర్ బాక్స్లో వేసి స్టోర్ చేసేసుకొని రోజు ఒకటి తింటే కూడా సరిపోతుందండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇందులో ఒక మీడియం సైజ్ కప్పు అవిసె గింజలు వేసేసుకోవాలండి. ఈ అవిసె గింజలు అనేది మనకు సూపర్ మార్కెట్లో అవైలబుల్ ఉంటాయన్నమాట. వీటిని హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక నాలుగు నిమిషాలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. అంటే కమ్మటి వాసన వచ్చే వరకు. చూడండి, చిటపటమని వేగుతూ ఉన్నాయన్నమాట. కొన్ని తీసి మనం నోట్లో వేసుకుంటే తెలిసిపోతుందండి ఇవి వేగినాయో లేదో. చూడండి, ఇలా చిటపటు మన్నంత వరకు కూడా మనం వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు వేగిపోయాయి, తీసి పక్కన పెట్టేశాను. అదే కప్పుతో ఒక కప్పు నల్ల నువ్వుల్ని కూడా వేసేసుకొని ఒక మూడు నిమిషాలు ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ ఇవి కూడా చిటపటమని వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా మనకు మాడిపోతాయండి, టేస్ట్ బాగుండదు. అవి కూడా వేగిపోయాయి, తీసి పక్కన పెట్టేశాను. అదే కప్పుతో ఒక అరకప్పు పల్లీలు కూడా వేసేసుకొని ఈ పల్లీలను కూడా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక నాలుగు నిమిషాలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు అవి కూడా తీసి పక్కన పెట్టేసుకొని అదే కప్పుతో ఒక కప్పు ఓట్స్ను కూడా తీసేసుకొని ఒక రెండు నిమిషాలు ఈ ఓట్స్ను కూడా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఓట్స్ త్వరగానే వేగిపోతాయి కాబట్టి ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. ఓట్స్ కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా చల్లారి పెట్టేసుకున్న తర్వాత ఒక అరకప్పు ఎండు కొబ్బరి పొడి వేసేసుకొని రెండు కప్పుల బెల్లం వేసేసుకోవాలండి. స్వీట్ మీరు తినేదాన్ని బట్టి వేసేసుకోండి. రెండు కప్పులు అయితే సరిపోతుంది కరెక్ట్గా. అలాగే ఒక ఆరు ఇలాచీని తీసేసుకొని కొద్దిగా వాటిని తీసి వేసేసుకొని ఇవంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని వీటిని మనం కొద్ది కొద్దిగా వేసేసుకొని చూడండి, మరీ మెత్తగా కాకుండా అలాగని బరుకుగా కాకుండా ఈ విధంగా మనం మిక్సీ పట్టేసుకొని మిక్సీ పట్టుకున్నదంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన వాటిని అంతా కూడా వేసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కూడా అంతా కలిపేసేసుకొని మనకు ఏ సైజులో కావాలనో ఆ సైజులో ఉండలుగా చేసేసుకోవాలి. నేనైతే ఈ సైజులో చేసేసానండి. అంతే అండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి డిష్ అవుట్ చేసేసుకుందాము. ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా ఇలా లడ్డూలుగా చేసేసుకోవాలి. అంతే అండి. చూసారు కదా, చాలా హెల్దీగా మనం సింపుల్గా ఈ ఓట్స్ అవిసె గింజల లడ్డూని ఎలా ప్రిపేర్ చేసేసానో. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేసి రుచి చూడండి. ఆరోగ్యానికి చాలా మంచిది. చెప్పాను కదా అండి, జుట్టు ఎక్కువగా రాలిపోయే వాళ్ళకి, అలాగే వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళకి, తర్వాత ముఖ్యంగా లేడీస్ కూడా ఈ ఓట్స్ అవిసె గింజల laddu అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా చేసేసుకొని మనం స్టోర్ చేసేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.